హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana హైకోర్టులో భారీ ఉద్యోగ నోటిఫికేషన్ విడుదలైందండి. ఎనిమిది వందల యాభై తొమ్మిది పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదలైంది. అది తొమ్మిది విభాగాలుగా పోస్టులు అనేది విభజించి విడుదల చేశారు. చాలామంది జూనియర్ అసిస్టెంట్స్ పోస్టులకు సంబంధించినటువంటి వివరాలు తెలుపమని కామెంట్స్ చేశారండి. వారందరి కోసం ఈ ఒక వీడియోని కంప్లీట్గా వారి కోసం చేస్తున్నాను. జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి నూట యాభై తొమ్మిది పోస్టులు అనేది విడుదల చేశారండి. ఇది కంప్లీట్గా టీఎస్ గవర్నమెంట్ జాబ్స్ అండి. ఈ పోస్టులకు వచ్చేసి ఎటువంటి ఎగ్జామ్ లేదు, కేవలం ఇంటర్వ్యూ మాత్రమే కండక్ట్ చేస్తారు. ఈ వీడియోలో జూనియర్ కేవలం జూనియర్ అసిస్టెంట్ పోస్టులకు ఎలా అప్లై చేసుకోవాలి, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, దాని యొక్క అప్లికేషన్ ఫీజు ఏంటి, ఎవరు ఎలిజిబిలిటీ అనేది కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. నోటిఫికేషన్ యొక్క ముఖ్య అంశాలు చూసుకుంటే ఇది తెలంగాణ జిల్లాల కోర్టులకు పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగం అండి. ఇది మంచి జీతంతో పాటు ఇతర ప్రభుత్వ అలవెన్సెస్ కూడా ఇస్తున్నారు. ఎలాంటి అనుభవం అవసరం లేదండి ఈ పోస్టులకు అప్లై చేసుకునే వారికి. ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు ఈ పోస్టులకి. కాబట్టి ఇది ఒక మంచి ఆపర్చునిటీ. ఫ్రెషర్స్ రీసెంట్గా క్వాలిఫై అయిన వారు ఎవరైతే ఉన్నారో, యాజ్ పర్ ఎడ్యుకేషనల్ రిక్వైర్మెంట్ ఉన్న వారందరూ కూడా ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు. పరీక్ష వచ్చేసి ఏప్రిల్ రెండు వేల ఇరవై ఆరులో ఉంటుంది. చదువు చదవటానికి ప్రిపేర్ కావడానికి తగినంత సమయం ఉంటుంది. కాబట్టి మీరు సిలబస్ ఉన్న ప్యాటర్న్ తెలుసుకుంటే ఈజీగా ఈ పోస్టులకి మనము సక్సెస్ అవ్వచ్చు అండి. మొత్తం ఖాళీలు చూసుకుంటే one hundred and fifty nine పోస్టులు ఉన్నాయండి జూనియర్ అసిస్టెంట్ కింద. ఈ ఖాళీలు తెలంగాణలోని వివిధ జిల్లాల కోర్టుల యూనిట్లు వారీగా ఉన్నాయండి. అత్యధికంగా ఖాళీలు వచ్చేసి మేడ్చల్ మల్కాజ్గిరిలో అరవై రెండు ఉన్నాయండి. రంగారెడ్డికి వచ్చేసి ఇరవై తొమ్మిది పోస్టులు ఉన్నాయండి. ఇక్కడ మీకు వచ్చేసి నేను జిల్లాల వారీగా కూడా యూనిట్ ప్రకారంగా కూడా పోస్టులు ఎన్ని ఉన్నాయో అవన్నీ కూడా వివరాలు ఇచ్చానండి. ఆదిలాబాద్లో వచ్చేసి నాలుగు ఉన్నాయండి. భద్రాద్రి కొత్తగూడెంకి వచ్చేసి మూడు ఉన్నాయి. సిబిఐ హైదరాబాద్కి వచ్చేసి ఒకటి, సివిల్ సిటీ సివిల్ కోర్ట్ హైదరాబాద్కి వచ్చేసి ఏడు ఉన్నాయి. జగిత్యాల ఒకటి, జనగామ ఒకటి, జయశంకర్ భూపాలపల్లి రెండు, జోగులాంబ గద్వాల్కి వచ్చేసి రెండు, కామారెడ్డి ఒకటి, ఖమ్మంకి వచ్చేసి రెండు ఉన్నాయి. అండ్ ఆసిఫాబాద్ కొమరం భీమ్కి వచ్చేసి రెండు, మహబూబాబాద్లో నాలుగు, మంచిర్యాలకి వచ్చేసి ఒకటి పోస్టులు ఉన్నాయండి. మెదక్లో వచ్చేసి నాలుగు అండి. ఇందాక చెప్పుకున్నట్టు మేడ్చల్ మల్కాజ్గిరిలో వచ్చేసి అరవై రెండు పోస్టులు ఉన్నాయండి. సెషన్ జడ్జ్ హైదరాబాద్ కిందకి వచ్చేసి ఎనిమిది ఉన్నాయండి. నాగర్ కర్నూలులో మూడు, నల్గొండ కింద ఒకటి, నిర్మల్ కింద ఒకటి, నిజామాబాద్ కింద రెండు, పెద్దపల్లి కింద ఏడు, రంగారెడ్డి కింద ఇరవై తొమ్మిది పోస్టులు ఉన్నాయండి. సంగారెడ్డి కింద నాలుగు ఉన్నాయి. అండ్ సిద్దిపేట కింద రెండు ఉన్నాయి. సూర్యాపేట కింద ఒకటి ఉందండి. వికారాబాద్ కింద ఒకటి ఉందండి. మూడు వచ్చేసి వరంగల్ కింద ఉన్నాయండి. ఈ పోస్టులకు సంబంధించిన కేటగిరీ వైజ్ కూడా లిస్ట్ నేను నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అక్కడి నుంచి మీరు క్లిక్ చేసుకొని కంప్లీట్గా కేటగిరీ వైజ్ కూడా చూసుకోవచ్చు మీరు.
ఇక శాలరీ వివరాలకు వచ్చేస్తే ఇరవై నాలుగు వేల రెండు వందల ఎనభై రూపాయల నుంచి డెబ్బై రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయల వరకు ఉండొచ్చని చెప్తున్నారు. ఇది కూడా Telangana judicial ministerial service rules ప్రకారంగా ఉంటుందని చెప్తున్నారు. బేసిక్ పేతో పాటు డిఏ, హెచ్ఆర్ఏ మరియు ఇతర ప్రభుత్వ అలవెన్సెస్ అన్నీ కలుపుకొని ఈ జీతం వస్తుందని చెప్తున్నారు వారు. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి బ్యాచిలర్ డిగ్రీ, ఏదైనా డిగ్రీ పాస్ అయి ఉండాలండి. పర్టికులర్గా ఎటువంటి బ్రాంచ్ అనేది స్పెషలైజేషన్ లేకుండా ఏదైనా డిగ్రీ అయిన వారు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు. దానితో పాటు టెక్నికల్ స్కిల్స్ అనేది కూడా ఉండాలని చెప్తున్నారు. కంప్యూటర్ ఆపరేషన్స్లో పరిజ్ఞానం లేదా అర్హత తప్పనిసరిగా ఉండాలి. ఇవి ప్రిఫరెన్షియల్గా వాళ్ళు కోరుతున్నారు. సర్టిఫికేట్లు నోటిఫికేషన్ తేదీ nineteen zero one twenty twenty నాటికి మీ దగ్గర ఉండాలని చెప్తున్నారు. ఏజ్ లిమిట్ వచ్చేసి ఈ పోస్టులకు వచ్చేసి eighteen years is the minimum అండి. ఫార్టీ సిక్స్ ఇయర్స్ అనేది మ్యాక్సిమం చెప్తున్నారు. ఈ పోస్టులకు వచ్చేసి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. గవర్నమెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారంగా S C, S T, B C and E W S వారికి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది. Up to fifty one years వరకు అప్లై చేసుకోవచ్చు. హ్యాండిక్యాప్డ్ వారికి టెన్ ఇయర్స్ ఉంటుంది. Up to fifty six years వరకు ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు. ఎక్స్ సర్వీస్ మెన్ వారికి యాజ్ పర్ సర్వీస్ రూల్స్ ప్రకారంగా కూడా వారు అప్లై చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక ఎక్స్పీరియన్స్ సంబంధించి చూసుకుంటే ఎటువంటి అనుభవం ఈ పోస్టులకు అవసరం లేదండి. అర్హత గల అభ్యర్థులు ఎవరైనా సరే ఫ్రెషర్స్ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఎలిజిబిలిటీ, ఏజ్ లిమిట్స్, కేటగిరీ ప్రకారం ఉన్న వారందరూ కూడా అనుభవం లేకపోయినా ఫ్రెషర్స్ కూడా వారికి డిగ్రీ సర్టిఫికేట్ ఉంటే వారు ఖచ్చితంగా అప్లై చేసుకోవచ్చు. ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్ అండి. ఇది ఎటువంటి కాంట్రాక్ట్ కాదు, డైరెక్ట్ గవర్నమెంట్లోనే అని చెప్తున్నారు ఈ పోస్టుకు సంబంధించి. ఇక సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. అది హండ్రెడ్ మార్క్స్ ఉంటుందని చెప్తున్నారు. తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది చేస్తారు. ఇంటర్వ్యూ అనేది లేదు, కేవలం మెరిట్ ఆధారంగానే సెలక్షన్ అనేది జరుగుతుందని చెప్తున్నారు. కంప్యూటర్ బేస్డ్ ఎవరికైతే మెరిట్ వస్తుందో దాన్ని బట్టి ప్లస్ వెరిఫికేషన్ అనేది చేసుకున్న తర్వాత సెలక్షన్ అనేది జరుగుతుంది. పరీక్ష వచ్చేసి విధానం ఎలా ఉంటుందంటే మొత్తం నూట ఇరవై నిమిషాలు ఉంటుందండి. అంటే దాదాపు రెండు గంటల సమయం ఇస్తారు. వంద మార్కుల ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్సే ఇస్తారు. ప్రతి ఒక్క క్వశ్చన్కి ఒక మార్క్ అనేది ఉంటుంది. ఇక సిలబస్ వచ్చేసి బ్రేక్ డౌన్ ఎలా చేశారంటే జనరల్ నాలెడ్జ్లో వచ్చేసి సిక్స్టీ క్వశ్చన్స్ అడుగుతారండి. అండ్ జనరల్ ఇంగ్లీష్కి వచ్చేసి ఫార్టీ క్వశ్చన్స్ ఉంటాయండి. క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ అండి. ఓసీ అండ్ ఈడబ్ల్యూఎస్ వారికి thirty five percentage of marks రావాలి. బీసీ వారికి మినిమంగా thirty percent of qualifying marks అండి. S C, S T and physical handicapped వారికి రాత పరీక్షలో వచ్చిన మెరిట్ ఆధారంగానే సైన్ ఫైనల్ సెలక్షన్ అనేది జరుగుతుందని చెప్తున్నారు. ఇక అప్లికేషన్ ఫీజు అనేది చూసుకుంటే ఓసీ బీసీ కేటగిరీ వారికి six hundred plus service charges ఉంటుందండి. S C S T of Telangana state వారికి four hundred rupees plus service charges అనేది ఉంటుంది. ఫీజు ఆన్లైన్లో మాత్రమే చెల్లించాలండి.
డెబిట్ కార్డు ద్వారా కానీ, క్రెడిట్ కార్డు ద్వారా కానీ, యూపీఐ నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ పే చేయొచ్చు అని చెప్తున్నారు. E W S, physical handicapped ex servicemen from Telangana can pay only four hundred rupees అని చెప్తున్నారు. ఇక ఉద్యోగ ప్రదేశం అండ్ లోకల్ స్టేటస్ ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలోని వివిధ జ్యుడిషియల్ జిల్లాలో యాజ్ పర్ నేను ముందుగా చెప్పినట్టుగా ఆ పోస్టులకు అనుసారంగా ఆ జిల్లాలోనే ఎంపిక అనేది జరుగుతుంది. లోకల్ క్యాండిడేట్ రూల్ ఏంటంటే నేటివిటీ చూసేది నాలుగవ తరగతి నుండి ఏడవ తరగతి వరకు ఎక్కడైతే చదువుతారో అక్కడి వారిని లోకల్ క్యాండిడేట్గా పరిగణించబడతారు అని చెప్తున్నారు. ముఖ్యమైన తేదీలు గుర్తుంచుకోవాల్సింది, యాక్చువల్గా ఈ నోటిఫికేషన్ అనేది nineteenth January twenty twenty six విడుదలైందండి. ఆన్లైన్ అప్లికేషన్స్ అనేది స్టార్ట్ అయింది twenty fourth of January twenty twenty six రోజు జాయిన్ అయిందండి, స్టార్ట్ అయిందండి. ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ సిక్స్కి టెంటేటివ్గా ఎగ్జామ్ అనేది ఉంటుంది. కానీ మీరు ఖచ్చితంగా పోర్టల్ని అనేది ఫాలో అవ్వండి, వెబ్సైట్ని, ఎందుకంటే అక్కడ మీకు డేట్స్ అనేది ఇంటిమేషన్ చేస్తారు. ఇక చూసుకుంటే లాస్ట్ డేట్ టు అప్లై వచ్చేసి thirteenth of February twenty twenty six వరకు అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, అక్కడ నుంచి మీరు క్లిక్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ కూడా చాలా ఈజీగా ఫిలప్ చేసుకోవచ్చు. చివరి నిమిషం వరకు వేచి చూడకండి, ఎందుకంటే సర్వర్ కొలాప్స్ అయ్యే టైం ఛాన్సెస్గా ఉంటుంది. లోడ్ పడి కూడా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు వెంటనే అప్లై చేసుకొని, మనకు తక్కువ సమయం ఉంది కాబట్టి వెంటనే అప్లై చేసుకోండి. ఇక ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో, జాబ్కి అప్లై చేస్తున్నారో వారందరికీ కూడా ఆల్ the best అండి. మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఎవరైతే నీడీ ఉందో వారందరికీ కూడా ఈ యొక్క పోస్టింగ్ని వారికి షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా నేను రివర్ట్ చేస్తాను, రిప్లై ఇస్తాను. Thank you, all the best.